ఆత్మకూరు ఉప ఎన్నికల నేపథ్యంలో జిల్లా ఎన్నికల అధికారి చక్రధర్ బాబు, రిటర్నింగ్ అధికారి హరేంద్ర ప్రసాద్ ఆదేశాల మేరకు నియోజకవర్గంలో స్వీప్ కార్యక్రమాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. గురువారం సోమశిల గ్రామంలో కళాజాత ద్వారా నిర్వహించిన స్వీప్ కార్యక్రమం ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో ఓటు హక్కు విలువ, ఓటు హక్కు సద్వినియోగంపై కళాకారులు ఓట్లను చైతన్యపరిచారు.
లింక్ అయిపోద్ది. ప్రతి భారత పౌరుడిగా పుట్టిన ప్రతి వ్యక్తి, 18 సంవత్సరాలు నిండిన ప్రతి
ఇప్పుడు ఈ తాడు ఎటే నడిపిస్తారు చెప్పండి? పాముగా అయిపోతుంది తాడు. ఈ తాడు ఎలా నడిపించాలా? ఇదే నడిపించాలా చెప్పండి సార్. ఆ తాడు ఎటే నడిపించమంటారు?
మనకి ఎంతో శుభం చేకూర్చెరా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా. ఓటు మనం ఏం వేస్తాంలే, ఎక్కడికి మన పనులు చూసుకుందాం, అక్కడ లైన్లో నిలబడి ఏం వేద్దాం అని అనుకుంటారు. కానీ ఓటు అనేది మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు. రాజ్యాన్ని నిలబెట్టాలంటే ఓటే మనకి. మంచి నాయకుడిని ఎన్నుకోవాలంటే ఓటే ఆధారం. ఈ యొక్క ఓటుని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలండి. ఇప్పుడంటే ఓటు వేయకపోతే వదిలేస్తున్నారు. రేపు అన్నాడు ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఆధార్
కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా, ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా, ఓటంటే 100 రూపాయల నోటు కాదురా, ఓటంటే 100 రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కర్ మందు కాదురా, ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా. హై! వెనకటి కాలంలోన రాజులకే ఓటంట, వెనకటి కాలంలోన ప్రజలంతా వాళ్ళ కింద బానిసలై బ్రతికిరంట, ప్రజలంతా వాళ్ళ కింద బానిసలై. ఆ చీకటి యుగంలోన అంబేద్కర్ పుట్టినంట, ఆ చీకటి యుగంలోన అంబేద్కర్. ఎన్నాళ్ళు ఈ బ్రతుకని ఎదిరించి పోరాడి, ఎన్నాళ్ళు ఈ బ్రతుకని ఎదిరించి.